Hello busy moms, good morning. ఈరోజు మన స్పెషల్ రెసిపీ బచ్చల కూర చింతలు తీర్చే చింత చిగురు కర్రీ. చింతలు తీర్చే చింత చిగుర అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయని మీనింగ్. కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని పోపు వేసుకోండి. ఆకుకూరలో వైటమిన్స్ అండ్ మినరల్స్ ఎక్కువగా ఉండడం వల్ల కనీసం వారానికి టూ టైమ్స్ అయినా ఆకుకూరలు తీసుకోవడం చాలా అవసరం. పోపు వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఉల్లిపాయలను ఎర్రగా వేయించుకోండి. బచ్చల కూరలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల సమ్మర్లో హెల్త్కి చాలా మంచిది. సీజనల్గా దొరికే చింత చిగురులో ఫైబర్, వైటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. టాక్సిన్స్ని ఫ్లష్ అవుట్ చేసి లివర్, కిడ్నీ హెల్త్ని ప్రొటెక్ట్ చేస్తుంది. నోటి అల్సర్స్ రాకుండా కాపాడుతుంది. మలేరియా, టైఫాయిడ్ వంటి ఫీవర్స్ నుంచి కంట్రోల్ చేస్తుంది. ఉల్లిపాయలు వేగిన తర్వాత బచ్చల కూరను యాడ్ చేసుకొని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మగ్గించుకోండి. ఆ తర్వాత చింత చిగురు వేసి చింత చిగురు బచ్చల కూర రెండు దగ్గర పడే వరకు మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మగ్గించుకోండి. చింత చిగురు బచ్చల కూర రెండు దగ్గర పడిన తర్వాత కొంచెం ఉప్పు, కారం, ఇంగువ యాడ్ చేసుకొని మనం ముందుగా నానబెట్టి రెడీగా పెట్టుకున్న శనగపప్పుని యాడ్ చేసుకోండి. ఈ శనగపప్పులో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల ఏ కర్రీలో అయినా యాడ్ చేసుకోవచ్చు. అంతే, బచ్చల కూర చింత చిగురు curry ready. Very simple recipe అండి. సబ్స్క్రైబ్ చేశారా ఫ్రెండ్స్? చేయొచ్చు కదా.